పోషక విలువలు సమృద్ధిగా గల మునగ ఆకులో గల ఔషధ గుణాలు ఇన్ని అని చెప్పలేము. మునగ ఆకులో విటమిన్ ఏ, సిలతో పాటు కాల్షియం పుష్కలంగా ఉందని పరిశోధకులు చెబుతున్నారు. మన సమాజంలోనూ సంస్కృతిలోనూ మునగ చెట్టు అనాదిగా వస్తున్నది. చెట్టు ఎంత లావుగా ఉన్నా కొమ్మలు పెళుసుగా ఉంటాయి. ఎవరినైనా అతిగా పొగిడితే మునగ చెట్టు ఎక్కించవద్దు అంటూ చెబుతుంటారు. వంద గ్రాముల ఆకులలో నాలుగు వందల నలభై మిల్లీగ్రాముల కాల్షియం, సున్నా పాయింట్ ఎనిమిది ఐదు మిల్లీగ్రాముల ఇనుము ఉంటాయి. ఆకును వంటకాలలో ఉపయోగించవచ్చు. పప్పు, కూర, చారులలో వాడుకోవచ్చు. ఆకులను నీడలో ఆరబెట్టి పొడి చేసి చిట్లు పొడులాగా తయారు చేసి ఇడ్లీ దోశలలో కారం పొడిలాగా తినవచ్చు. మునగ చెట్టులోని ఆకులు, పువ్వులు, కాయలు, గింజలు, బెరడు అన్నీ ఔషధ గుణాలు కలవే. మునగ ఆకులు చాలా పుష్టికరమైన ఆహారం. ఇవి బీటా కెరోటిన్, విటమిన్ సి, మాంసకృతులు, ఇనుము మరియు పొటాషియం ఎక్కువగా కలిగి ఉంటాయి. ఈ ఆకులను ఎండబెట్టి చూర్ణం చేసి సూపులలోను, సాస్లలోను, సలాడ్లలోనూ వినియోగించవచ్చు. చైనాలో మునగ ఆకుల సారాన్ని డయాబెటిస్ మందులలో ఉపయోగిస్తారు. ఈ ఆకుల చూర్ణాన్ని కూడా ఔషధంగా ఉపయోగిస్తారు. ఈ చూర్ణాన్ని క్యాప్సూల్స్ రూపంలోనూ టాబ్లెట్ల రూపంలోనూ వినియోగిస్తున్నారు. మునగ చెట్టు బెరడు, వేర్లు, ఆకులు, విత్తనాలు, పువ్వులు అన్నీ చాలా దేశాల సాంప్రదాయిక వైద్య విధానాలలో వినియోగిస్తున్నారు. మునగ పువ్వులను పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్లలో ఇష్టంగా తింటారు. మునగ కాయలు, గింజలు, పూలు, బెరడు లైంగిక సామర్థ్యాన్ని పెంచడంలో అద్భుతంగా పనిచేస్తాయి. పువ్వులను పాలలో ఉడికించి తీసుకుంటే వీర్యవృద్ధి కలిగి హుషారుగా ఉంటారు. స్త్రీ పురుషులిద్దరూ వాడుకోవచ్చు. మునగ sex సమస్యలకు దివ్య ఔషధమనే చెప్పవచ్చు. ఈ herbal chitka మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.